అసలు మొత్తం వెదర్ అంతా చల్లగా ఉన్నది ఈరోజు అయితే. నేనేమో వర్క్ దగ్గరకు వచ్చేసిన. Like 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 అంటున్నారు. నేను ఇంకా తినలేదు. అది కదా నేను అనేది. ఇంత పొద్దున్న ఎవరు మేడం తినేది? మినిమం దానికి ఒక, అయ్యో నేను లైక్ చేయడం మర్చిపోయాను. ఓయమ్మో. మంచిది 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 మేడం మంచిది. 10 మంది చూస్తున్నారు అబ్బా. బయటికి రండి కొంచెం. 10 आदमी देख रहा है, बाहर आ जाओ बच्चे लोग. కొట్టేస్తావా ఇంకా? చేయాలా లైక్, అది మీ ఇష్టం. హాయ్ మహేష్ అంటూ వచ్చారు త్రివేణి మేడం గారు. Good morning, good morning madam, thank you, welcome to my live. ఏదో మాట వరుస అడిగాను మహేష్ గారు, అదే అదే అర్థమైంది. <laughs> వంట చేస్తున్నా. ఓ బిర్యానీ చేస్తున్నారా త్రివేణి మేడం గారు? Bye. Okay okay okay. Support support అంటున్నారు త్రివేణి మేడం గారు. Support like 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 support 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 అంటున్నారు మన రమ్య మేడం గారు. లైక్ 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 షేర్ అంటున్నారు, సబ్స్క్రైబ్ అన్నారు త్రివేణి మేడం గారు. Like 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 support support అన్నారు లక్ష్మీ మేడం గారు. Thank you thank you thank you. అందరూ సపోర్ట్ ఇస్తున్నారు, అందరికీ thank you. Super super support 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 support. Like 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 this please support me friends అంటున్నారు మన రమ్య మేడం గారు. సపోర్ట్ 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 అన్నారు లక్ష్మీ మేడం గారు. లైక్ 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 అంటున్నారు. Like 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 support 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 support. Support అలై support అలై support అలై support support. 15 आदमी देख रहा है, बाहर आ जाना एक बार. లైక్ 6 లైక్ 6 మీరే, I know, నాకు తెలుసు. Like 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 support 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 support. Oh Roja madam గారు, welcome welcome madam, welcome to my live. Thank you thank you Roja గారు. హాయ్ మహేష్ గారు అంటే వచ్చారు రోజా గారు, thank you అండి. గుల్బహార్ మేడం లైక్ డన్ 10 11 అయ్యాయి, thank you. Hi mummy అంటున్నారు లక్ష్మీ మేడం గారు. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. హాయ్ మమ్మీ, ఇద్దరు ఒకళ్ళకొకరు మమ్మీయా? Thank you thank you thank you. Like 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 అంటున్నారు లక్ష్మీ మేడం గారు. Support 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 support. ఆడబిడ్డ అంటే లెక్క లేకుండా పోయింది మా వదినకు.
అత్తమ్మా तुझे फोन केले नाही उचलणार रे. అవునా మహేష్ గారు? అవునవును మేడం, అవునవును. టీ తాగారా రోజా మేడం గారు? Support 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 support, like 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 like. Weather చల్లగా ఉన్నదబ్బా. 14 మంది చూస్తున్నారబ్బా. కామెంట్ చేయండి. మార్ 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 అలవాట్లేదు. ఓ సూపర్, అంటే మీరు మేము ఒకటే అన్నట్టు లెక్క. నేను లెక్క లేకుండా చేస్తున్నానా? ఇది ఎప్పుడు జరిగింది? ఇది ఎప్పుడు జరిగింది? ఇది ఎప్పుడు జరిగిందంట? బయటికి రావాలి మంజు, బయటికి రావాలా? नौ आदमी है, जल्दी जल्दी बाहर आ जाना.
అంటే నా మీద వచ్చింది. నువ్వు నా మీద అరవకు. నువ్వు తప్పనప్పుడు నువ్వు
9 మంది ఉన్నారబ్బా. బయటకు వస్తే ఏమి? కొంతమందికి నా కామెంట్ షో అవుతలేవంట.
వాయిస్ వస్తుంది, వాయిస్ వెళ్తాను.
ఏమి ఆగిపోయినా ఏమి? ఉన్నాయి ఉన్నాయి. షార్ట్ ఫిల్టర్ ఈడ ఫోటో ఆప్షన్.